నమస్తే అండి, నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist and liver and IBD specialist, Star Hospitals, Nanakramguda. So liver damage అయిన తర్వాత కూడా కంప్లీట్గా నార్మల్ అయ్యే అవకాశం ఉందా? ఇది సాధారణంగా అందరూ అడిగే క్వశ్చన్. సో మనకి లివర్ ఎంత ఒక సర్ప్రైజింగ్ అండ్ బ్యూటిఫుల్ ఆర్గన్ అంటే, మనకి liver is the only highly regenerative organ in the body అండి. మన liver is the largest organ in the body. అది ఎన్ని ఫంక్షన్స్ చేస్తుందంటే అన్ని ఫంక్షన్స్ వేరే ఆర్గాన్ చేయలేదు. సో కిడ్నీ అంటే మనకి యూరిన్ ఫిల్టరేషన్, టాక్సిన్స్ తీయడం. లివర్ అనేది టాక్సిన్స్ క్లియర్ చేస్తుంది, మనకి బ్లడ్ ప్రొడక్ట్స్ సింథసిస్లో హెల్ప్ అవుతుంది, clotting factors, storage, metabolism, detoxification, ఇట్లాగా చాలా అంటే డైవర్సిఫైడ్ లివర్ ఫంక్షన్స్ ఉంటాయి అన్నమాట. అంత variety and unique organ. So ఈ యూనిక్ ఆర్గాన్కి ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే రీజనరేషన్. మనం ఒక పార్ట్ని కట్ చేసినా మనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్లో ఒక్కొక్కసారి ఒక సమ్ పోర్షన్ ఆఫ్ లివర్ని మనం తీసుకొని వాడుకుంటాం. విత్ ఇన్ 6 months వాళ్ళ లివర్ అనేది కంప్లీట్గా నార్మల్ అయిపోతుంది. అంతకుముందు స్కాన్లో లివర్ ఎలా ఉందో 6 months తర్వాత వాళ్ళ లివర్ అంత నార్మల్గా కనపడుతుంది. సో బయట ఒక స్కార్ ఒకటే ఉంటుంది, ఆపరేషన్ చేసిన బయట స్కార్ తప్పితే ఇన్సైడ్ లివరు కంప్లీట్లీ అంతకుముందు ఎలా ఉందో అలా ఉంటుంది. సో అంత ర్యాపిడ్గా రీజనరేట్ అయ్యే ఆర్గాను మన లివరు. దీనికి ఒక స్టోరీ కూడా ఉంటుంది. గ్రీక్ మైథాలజీలో ఒక అతన్ని మనం రాయికి కట్టేస్తారు. రాయికి కట్టేస్తే రోజు రాత్రి ఒక గద్ద వచ్చి ఆయన లివర్ని తింటూ ఉంటుంది. సో పొద్దున్నే మళ్ళీ ఆ లివర్ అనేది గ్రో అయిపోతుంది, మళ్ళీ రాత్రి వచ్చి ఆ గద్ద తింటూ ఉంటుంది. ఇది ఒక ఎండ్లెస్గా జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే అంత ఫాస్ట్గా లివర్ అనేది రీజనరేట్ అవుతుంది అని చెప్పేసి అప్పట్లోనే వాళ్ళు తెలిసిన విషయం అనమాట. సో ఇలాంటి యూనిక్ లివర్ని మనం జనరల్గా లివర్ పాడవడానికి కారణాలు వచ్చేసరికి FattyLiver. ఇది ఆల్కహాల్ వల్ల ఉండొచ్చు, నాన్ ఆల్కహాల్ అంటే over weight, long standing sugar, BP, cholesterol ఉండడం వల్ల కూడా ఉండొచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్. ఇంతేకాకుండా వైరల్ హెపటైటిస్ అంటే హెపటైటిస్ బి, హెపటైటిస్ సి, కొన్ని రకాలైన ఇన్హెరిటెడ్ జెనెటిక్ కండిషన్స్, వీటి వల్ల లివర్ అనేది దెబ్బతింటుంది. ఈ లివర్ దెబ్బతిన్నాన్ని మనం పర్మనెంట్గా ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ అంటే లివర్ సిరోసిస్ అంటాం. ఈ లివర్ సిరోసిస్ స్టేజ్ వరకు వెళ్తే అంటే మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. ఈ లివర్ సిరోసిస్ కాకుండా మనకి లివర్ ఫైబ్రోసిస్ స్టేజ్లో ఉంటే 100కి 90% రివర్స్ చేసుకోగలుగుతాం. సో మనకి స్టేజెస్ ఆఫ్ లివర్ డిసీజ్ అనేది ఉంటుంది. ఒకటి ఫ్యాటీ లివరు, లివర్ ఫైబ్రోసిస్లో F1 fibrosis, F2, F3, F4, దాని తర్వాత early liver cirrhosis, liver cirrhosis, advance liver cirrhosis, liver cancers అని ఇలా స్టేజ్లు ఉంటాయి. సో మనకి ఎర్లీ లివర్ సిరోసిస్ వరకు మనం లివర్ని అంటే మనం బ్యాక్కి తెచ్చుకోవచ్చు. అంటే గట్టిపడిన లివర్ని కూడా మనం గట్టిదనాన్ని తగ్గించవచ్చు, లివర్ సింథటిక్ ఫంక్షన్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దానికి ప్రధానమైన ఇప్పుడు లివర్కి అంత రీజనరేటివ్ కెపాసిటీ ఉన్న లివర్ని మనం డ్యామేజ్ చేయాలంటే అది ఒక్క రోజో, ఒక్క పూటో, ఒక నెలో మనకి సరిపోదు. ఈ రిపీటెడ్ ఇంజురీస్, రిపీటెడ్గా దెబ్బ మీద దెబ్బ లివర్కి జరుగుతూ ఉన్నప్పుడు ఈ లివరు రికవరీ చేసుకునే, కోలుకునే సమయం ఇవ్వకపోయినప్పుడు లివర్ అనేది కొద్ది కొద్దిగా డ్యామేజ్ అయ్యి ఇలాంటి లివర్ సిరోసిస్ స్టేజ్కి చేరుతుంది. అంటే ఏదో వారానికి ఒకసారో నెలకు ఒకసారో సరదాగా మందు తాగే వాళ్ళకి లివర్ ప్రాబ్లమ్స్ రావు. ఇట్లాగే ఒక యుద్ధ ప్రాతిపదిక మీద కంటిన్యూస్గా పొద్దున్న లెగిస్తే సాయంత్రం వరకు తాగే వాళ్ళు ఉంటారు, వీకెండ్స్ వస్తే బాగా విపరీతంగా తాగే వాళ్ళు ఉంటారు. సో ఇట్లాగా మనం లివర్ని అతిగా ఈ ఎఫెక్ట్ చేయడము, ఓవర్ వెయిట్ డికేట్స్ టు కొద్ది, అంటే చిన్నప్పటి నుంచి నేను ఇంతే ఉండేవాడిని రా, కొంచెం బొద్దుగా ఉండేవాడిని, లేకపోతే చిన్నప్పటి నుంచి ఓవర్ వెయిట్ ఉండడం, అలా ఉన్న వాళ్ళకి ఫ్యూ డికేట్స్ 3, 4, 30, 40 సంవత్సరాల తర్వాత లివర్ అనేది పాడవుతుంది. అలాగే షుగర్ కూడా అంతే, షుగర్ వచ్చిన వెంటనే లివర్ పాడవదు. షుగర్ దీర్ఘకాలికంగా ఉండి అవి అన్కంట్రోల్గా ఉన్నప్పుడు లివర్ పాడవుతుంది. అలాగే బీపీ, అన్కంట్రోల్ బీపీ వల్ల అవుతుంది, కొలెస్ట్రాల్ వల్ల. ఇలాగా ఈ లివరు పాడవడానికి మనకి చాలా టైం తీసుకుంటుంది. అంటే ఫ్యూ ఇయర్స్. మనకి ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే తొందరగా లివర్ పాడవుతుంది. అంటే ఒక వ్యక్తికి షుగర్ ఉంది, ఒక వ్యక్తికి బీపీ ఉంది, ఒక వ్యక్తికి కొలెస్ట్రాల్ ఉంది, దాంతోపాటు ఆల్కహాల్ కూడా హెవీగా తీసుకుంటున్నాడు. ఇన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు ఇంకా తొందరగా పాడవుతుంది. ఆర్ ఒక వ్యక్తికి ఆల్రెడీ హెపటైటిస్ వైరస్ ఉంది, ఆ వ్యక్తి ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటున్నాడు, ఈ రెండు కలిసినప్పుడు ఇంకా ఈ లివర్ బర్న్ అయ్యే అవకాశము, లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం అనేది ఒక 2-4 రెట్లు ఎక్కువైపోతుంది అనమాట. సో ఈ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఫ్రీక్వెంట్గా లివర్ టెస్టులు చేయించుకోవాలి, అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకోవాలి. అలాగే మనకి ఫైబ్రోస్కాన్ అనే ఒక అడ్వాన్స్ మిషన్ ఉంది, దాంతో మనకి ఎంత లివర్ పాడైంది, ఎంత లివర్ హెల్దీగా ఉంది, ఎంత పర్సెంట్ ఫ్యాట్ ఉంది అనేది మనకి ఒక లివర్ బయాప్సీ చేస్తే ఎంత ఇన్ఫర్మేషన్ వస్తుందో అంత ఇన్ఫర్మేషన్ ఆ చిన్న టెస్ట్ ద్వారా కనుక్కోవచ్చు. ఈ టెస్ట్ చేసుకొని మనం దానికి సంబంధించిన మెడికేషన్స్ ఇప్పుడు ఎంత అడ్వాన్స్ లివర్లో మనం వచ్చిందంటే ఇప్పటికి ఉన్న మెడికేషన్స్ ఈ లివర్ ఫైబ్రోసిస్ స్టేజ్ని కంప్లీట్గా నార్మల్ చేసే మెడిసిన్స్ ఉన్నాయి. రెస్మెట్రాన్ అని కొత్తగా 2024 మార్చ్లో మనకి FDA approved, first FDA approved drug for fatty liver disease. ఇప్పటివరకు మనకి ప్రాపర్ మెడికేషనే లేదు ఫ్యాటీ లివర్కి. సో అందరికీ మేము అడ్వైజ్ చేసేది diet, life style, weight loss. ఈ మెడికేషన్తో మనకి ఒక చాలా రెస్పాన్స్, అంటే fatty liver stage 2, 3 నుంచి 1 నార్మల్ అయిపోయినాయి కేసెస్ చాలా ఉన్నాయి. అలాగే మనకి కొన్ని వెయిట్ లాస్ మెడికేషన్స్ కూడా ఇప్పుడు ఈ ఫ్యాటీ లివర్కి FDA approval ఇచ్చింది. ఇలాగా మందు మానేయడము, మన హైట్కి ఎంత వెయిట్ ఉండాలో అంత మెయింటైన్ చేసుకోవడము, అలాగే ఈ వైరసెస్ ఏమైనా ఉన్నాయని ముందుగానే మనం పరీక్షలు చేసుకొని వాటిని మనం కంట్రోల్ చేయగలిగితే ఈ లివర్ సిరోసిస్ are మనకి ఈ లివర్ డ్యామేజ్ కాకుండా ఆ డ్యామేజ్ అయిన లివర్ని కూడా ఇప్పుడు హెపటైటిస్ సికి 2024 2014 వరకు అసలు ట్రీట్మెంట్ సరిగ్గా లేదండి. ఉన్న ట్రీట్మెంట్ ఒక 30% క్యూర్ రేట్ ఉండేది. 2014 తర్వాత మనకు వచ్చిన మెడికేషన్స్ ఇప్పుడు 99% క్యూర్ చేయగలుగుతున్నాం. సో ఇట్లాగా ఎర్లీగా ఐడెంటిఫై చేసి ట్రీట్ చేసుకుంటే లివర్ సిరోసిస్ రాకుండా చేసుకోవచ్చు. ఆల్రెడీ లివర్ దానివల్ల ఏదైనా పాడైంది ఉంది కూడా అది రివర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాగా మనం ఒకటి ఒక మంచి అవగాహన ఉండాలి. సో మనకి ఉన్న కండిషన్స్, మనం ఎంత ఫ్రీక్వెంట్గా టెస్టులు చేయించుకోవాలి, ఏ స్టేజ్లో ఉందనేది గుర్తించి దానికి సంబంధించిన మెడికేషన్స్ కానీ దానికి సంబంధించిన అడ్వైజెస్ కానీ ఫాలో అవ్వాలి. ఇట్లా చేసుకుంటే మనకి ఇప్పుడున్న మెడికేషన్స్ ప్రకారం అడ్వాన్స్ లివర్ ఫైబ్రోసిస్ కూడా రివర్స్ చేసే టెక్నాలజీ కానీ మెడికేషన్స్ కానీ మన దగ్గర ఉన్నాయి. సో కంగారు పడద్దు. లివర్ అనేది ఒక అద్భుతమైన are surprising organ. మనకి దాంట్లో రీజనరేషన్ కెపాసిటీ ఇందాక చెప్పుకున్నట్టు అంత ర్యాపిడ్ రీజనరేషన్ ఉంటుంది. ఒక ముక్క తీసేసినా కూడా మనకి విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే మళ్ళీ కొత్త లివరు యాజ్ it ఈజ్గా వచ్చే అంత రీజనరేషన్ కెపాసిటీ ఉన్న ఒక ఆర్గాన్. సో ఇలాంటి లివర్ గురించి మనం అవగాహన ఉండాలి, అశ్రద్ధ చేయొద్దు. అలాగే ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే మీరు డాక్టర్ని కలిసి ఫర్దర్గా ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోండి.